స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, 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 ప్రియా పరలోకమందున్న మా ప్రభా, నీకే స్తోత్రం అయ్యా. నీ ఆత్మ సహవాసమును అయ్యా, ప్రార్థన శక్తిని మాకు దయచేయండి. ప్రేమ స్వరూపి, నీకు స్తోత్రం అయ్యా. కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు అయ్యా. నీ ఆత్మచేత మమ్మల్ని దీవించండి, వాక్యానుసారంగా మమ్మల్ని బలపరచండి అయ్యా. నశించిపోచున్న ఈ లోకములో నా తండ్రి అయ్యా, ఆత్మల సంపాదనకై తండ్రి మా సంఘమును మమ్మల్ని నిలబెట్టమని నా ప్రభా, నీ ఆత్మ చేతను, శక్తి చేతను, బలము చేతను నిత్య జీవాధిపతి నీకే స్తోత్రం. మాలో నీ జీవమును మాలో కుమ్మరించండి అయ్యా. జీవపు ఊటలు మాలోంచి బయలు వెళ్ళనివ్వండి అయ్యా. పాపంలో పడిపోయిన ఈ లోకమును నా తండ్రి బాగుపరచుటకు అయ్యా నీ జీవజలమును కుమ్మరించండి అయ్యా. నీ సన్నిధి నుండి అయ్యా జీవము వెళ్ళునుగాక. నీ సంపూర్ణమైన ఆత్మను ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబానికి నా తండ్రి పంచండి నా ప్రభా. నీ వాక్యముతో ప్రతి హృదయమును శుద్ధిపరచండి అయ్యా. నీ బలము చేతను, శక్తి చేతను అయ్యా, నీ ఆత్మ చేతను ప్రతి బిడ్డను ఆత్మ ద్వారా నడిపించండి నా తండ్రి అయ్యా. పాపం చేత నడిచించిన ప్రతి కుటుంబానికి ఆత్మవిశ్వాసమును పెంచండి అయ్యా. క్రైస్తవ కుటుంబాలను బాగుపరిచినట్టు నా తండ్రి అయ్యా, నశించిపోతున్న అనేకమైన ఆత్మలను, నశించిపోతున్న అనేకమైన జనములను నా తండ్రి కాపాడుటకు తండ్రి నీ సంఘం నుంచి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను లేవనెత్తుమని నా తండ్రి నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా, నిత్య జీవమును కలుగ చేయవాడు అయ్యా, నేనే జీవమును, నేనే మార్గమును, నేనే సత్యమునని చెప్పినవాడా, నీకే స్తోత్రం అయ్యా. నీవు లేకపోతే ఈ లోకము నాశనములో ఉండునయ్యా, పాపంలో ఉండునయ్యా. అయ్యా, నిన్ను ఎరగని జనము పాపములో అయ్యా నశించిపోతున్నా కానీ వారు తెలుసుకోలేకపోతున్నారు నా తండ్రి అయ్యా. నాశనపుత్రుల్లో నడిపించబడుతున్న వారి హృదయములు మార్చబడలేకపోతున్నాయి అయ్యా. నీవు ద్వారములు తెరవండి, నశించిపోతున్న ప్రతి ఆత్మను కాపాడుటకు నా తండ్రి పరలోక ద్వారములు తెరిచిన ప్రభా, ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను పరిశుద్ధాత్మ చేత అయ్యా నీ సహవాసమును దయచేయమన్న తండ్రి, నీ సన్నిధి వైపు నడిపించమని ప్రార్థిస్తున్నాము అయ్యా. తప్పిపోయిన నా కుమారుడా తిరిగి వచ్చినప్పుడు నా తండ్రి అయ్యా విందు చేసిన వాడు నా దేవానికి స్తోత్రం. ఆ విందులో నా ప్రభా ఆ సమస్త జనులకు నా తండ్రి అయ్యా భోజన పదార్థములు కుమ్మరించి వారిని ఆహారం పెట్టిన తండ్రి అయ్యా విందును ఘనముగా బలపరిచి అయ్యా అనేకమైన కుటుంబాలు ఆ విందులో పాల్గొని నశించిపోతున్న.